TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% డిస్కౌంట్.
పెట్టిపోతలకు గౌరవ మర్యాదలకు పెట్టింది పేరు కోనసీమ ప్రాంతం. అలాంటి కోనసీమ ప్రాంతంలో మరి పండగ వచ్చిందంటే అత్తారింట అల్లుళ్ళు చేసే సందడి, ఆ సరదాలు ఎలా ఉంటాయో మీకు చెప్పక్కర్లేదు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండల కేంద్రంలో తమ అల్లుడు ఇంటికి వచ్చాడని ఓ మామగారు సందడి చేస్తున్న అల్లుడికి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. అదేంటంటే పండక్కి తొలి పండక్కి వచ్చిన అల్లుడి కోసం అల్లవరానికి చెందిన జంగా బుజ్జి అనే ఆయన తన అల్లుడు హేమంత్ కోసం 600 రకాల ఐటమ్స్ తోటి వంటకాలు, డ్రై ఫ్రూట్స్, స్వీట్స్, డ్రింక్స్ ఇలా మనం తినే ప్రతి ఫుడ్ ఐటమ్ని చేర్చి అల్లుడికి అద్భుతమైన విందైతే ఇచ్చారు. మరి ఆ విందుకు సంబంధించిన విశేషాలేంటో ఆయన్నే అడిగి తెలుసుకుందాం. సార్ బుజ్జిగా నమస్తే.
నమస్కారం
మీ అల్లుడి గారి కోసం తొలి పండుగ అని చెప్పేసి మీరు ఒక అద్భుతమైన ట్రీట్ అయితే ఏర్పాటు చేశారు కదా, ఏమేమి పెట్టారు, ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు అసలు, దాని విశేషాలు ఏంటి?
సార్. అంటే మా అల్లుడు గారు జర్నీలో ఉంటారు సార్. రోజుకు ఒక ఐటమ్ అనుకుని 365 రోజులకి 365 ఐటమ్స్ అని అనుకున్నాను, అనుకుని స్టార్ట్ చేశాను. కానీ 600+ అవిని. ఏదైనా కొత్తగా ఆలోచించాలని ఆలోచనతో వచ్చినది ఈ విందు ఐడియా. అలాగే items dry fruits, natural fruits, fruits, sweets, non veg, all వెరైటీస్తో ఈ 630 ఐటమ్స్ నేను అరేంజ్ చేయడం జరిగినది. Thank you sir.
Okay sir, thank you. Madam గారు, బుజ్జిగా మీ బాబాయ్ గారు కదా, మీ బాబాయ్ గారు చేసిన ఏర్పాట్లు అల్లుడి కోసం మీకు ఎలా అనిపించింది?
అవునండి. ఇందాక చెప్పినట్టే ఎక్కడా చూడడం తప్ప రియల్‌గా ఎక్కడా చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం. ఏదైనా కొత్తగా చేయాలి అంటే బాబాయ్ తర్వాత ఎవరైనా. దానికి మాత్రం మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాము ఇక్కడికి రావాలి అంటే. మర్యాదలకి ఏమి తగ్గేది ఏది ఉండదు. ఏదైనా తగ్గేదేలే అన్నట్టే ఉంటది.
ఓకే మేడం, బాగుంది.
చాలా అంటే చాలా బాగా చేస్తారండి.
ఓకే.
కోసం అని చెప్పేసి సుమారు 630 ఐటమ్స్ అంటే ఎన్ని రోజులు ఆయన శ్రమిస్తుంటారో మీరు ఊహించండి. మరి ఈ ఏర్పాట్లు కొత్త అల్లుడిగా మీకు ఆయన ఇచ్చిన ఈ ట్రీటు మీ ఫీలింగ్ ఏంటి?
చాలా ఆనందంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేను జర్మనీ నుంచి మొన్నే వచ్చాను. నా మొదటి సంక్రాంతి అత్తగారింట్లో జరుపుకోవాలని మా మామయ్య గారు, నా బామ్మర్దులు కావచ్చు, నా మరదలు కావచ్చు, నన్ను ఆటపట్టించడంతో సహా ఇన్ని రకాల ఇంత ఎఫర్ట్స్ పెట్టి ఇంత చేశారంటే మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంది. First of all and first చాలా సర్ప్రైజింగ్గా ఉందండి. ఇది వరకు మామగారు అన్నారు ఒక సందర్భంలో అన్నట్టు 365 రకాలు ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ 600 దాటేస్తారని నేను అనుకోలేదు. It's quite a surprise to me, but yeah, feeling very very happy. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో సంక్రాంతిలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. స్పెషల్ thanks మా మామయ్య గారు అండ్ మా మరదళ్ళు, నా బామ్మరుదులు. వాళ్ళు పాపం చాలా కష్టపడ్డారు. దగ్గర నుంచి చూశాను కదా, అసలు చిన్న శ్రమ కూడా పడనివ్వరు నన్ను, ఒక్క మాట అన్నవారు. సో ఇలాంటి ఇది రావటం అదృష్టంగా భావిస్తున్నాను.
కోసం ఆయన చేసిన ఆ శ్రమ గురించి మీరేం ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని ఐటమ్స్ అవుతాయని నాకు తెలియదు, నాకు చెప్పలేదు అసలు ఇన్ని ఉంటాయని. నేను కొంచెం షాకింగ్గా, సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతున్నాను. Thank you. మా హస్బెండ్ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను.
ఏమైనా చేస్తాను, ఆయనకి ఈ ఈవెంట్ మెమరబుల్ ఈవెంట్గా ఉండిపోవాలి, అందుకే తగ్గేదేలే అంటూ 600 పైచిలుకు ఐటమ్స్ని పెట్టడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఏర్పాట్లో నాకు చాలామంది సహకరించారు. వాళ్ళందరికీ కూడా పండగ శుభాకాంక్షలతో పాటు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని చెప్తున్నారు మన జంగాబుజ్జి గారు. ఇది ఇక్కడ పరిస్థితి. రవితేజ, TEJA TIMES, Amalapuram.
ఎక్కడ చెప్పు. అంటే గ్యాప్.
Get ready, taste చేయడానికి. ఏ ఒక్క ఐటమ్ వదలకుండా టేస్ట్ చేయాలన్నీ, ఏ ఒక్కటి మిస్ అవ్వకూడదు.
మీరు
బాగా మీకు నచ్చింది తీసుకోండి, మేము ఎవరు చెప్పారు. లవ్ తీయండి, లవ్ సింబల్ తీయండి, లవ్ సింబల్ తీయండి.
వెనకాల ఉంది చెరుగొట్టించండి, అమ్మడి కొట్టించండి. అది
మీరు తింటూ మా అమ్మాయికి తినిపించండి.
ఒకళ్ళొకరు తినిపించండి.
నువ్వు వేరేది పెట్టు మానసి, తినని ఐటమ్ పెట్టు. ఇలాంటప్పుడు పెట్టాలి తినని ఐటమ్.
తప్పక తినాలి కాబట్టి.
మేడం సరే.
అటు చూడు.
పట్టుకోనండి ఇలా జస్ట్.
నోటి పెట్టండి సార్.
Amalapuram Chandana Brothers 25 years anniversary silver jubilee silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount. 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ 3,199 రూపాయలు 1+1, 3,999 రూపాయలు 1+1, 4,399 1+1, 5,999 1+1, 6,399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1,399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు. 2 pieces palazzo sets 2 pieces 999. Branded legging 5 pieces 499. Crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.